రైట్, మరి మన కూటమి ఇదే ఇష్యూకి సంబంధించి ఇప్పుడు సర్వత్రా చర్చ అయితే నడుస్తూ వస్తోంది. ఇంతవరకు టీడీపీ జనసేన రెండు కలిసి ముందుకు వెళ్తూ ఉన్న ఎన్నికల కోసం మరి బీజేపీ కలిసి వస్తుందా లేదా అన్న డైలమా అయితే కనిపిస్తుంది. అయితే ఇప్పుడు తాజాగా pawan kalyan నోటి వెంట మన కూటమి అనే పేరు రావడంతో సర్వత్రా ఒక ఆసక్తికరమైన చర్చ అయితే నడుస్తోంది. ఇదే ఇష్యూకి సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి రాజు వైజాగ్ నుంచి లైవ్ లో అందిస్తారు. రాజు, గుడ్ ఈవినింగ్. మరి చూస్తున్నాం ఇంతవరకు జనసేన టీడీపీ కూటమిగా ముందుకు వెళ్తున్న సందర్భాన్ని అయితే చూసాం. మరి బీజేపీ కలిసి వస్తుందా లేదా అన్నది ఒక డైలమాగానే ఉంది. కానీ తాజాగా pawan kalyan నోటి వెంట వచ్చిన మన కూటమి అనేది కాస్త ప్రకంపనలు సృష్టిస్తోంది. అంటే ఖచ్చితంగా బీజేపీ ఈ కూటమిలో వస్తుంది, ముగ్గురు కలిసి ముందుకు వెళ్తారు అనుకోవచ్చా?
Good evening Archana. ఈ రోజు ఏదైతే pawan kalyan గత రాత్రి నుంచి విశాఖపట్నంలో హోటల్లో ఉంటూ చాలా క్షుణ్ణంగా పరిశీలిస్తూ కార్యకర్తల మనోభావాలతో కార్యకర్తల అభిప్రాయాలు తీసుకుంటూ కూడా చర్చలు చేస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఆ వ్యక్తిగతంగా ఒక్కొక్కరితోనే ఈ రోజు నుంచి కూడా మాట్లాడుతున్న పరిస్థితి ఉంది. ఈ నేపథ్యంలోనే సాయంత్రం అయితే ఈ చర్చలు ఒక కొలిక్కి వచ్చినట్టుగా తెలుస్తుంది. ఒకవైపు సీట్ల సర్దుబాటుతో పాటు ఏ ఏ పార్టీతో ముందుకు వెళ్ళాలి అనేది కూడా చాలా తీవ్రంగా చర్చిస్తున్నట్టు మనకైతే తెలుస్తుంది. ఈ నేపథ్యంలో కొద్దిసేపటి క్రితం pawan kalyan విడుదల చేసినటువంటి ఒక ప్రకటనలో మన కూటమి అనేది ప్రస్తావించడం జరిగింది. మన కూటమికి ఇప్పుడైతే రాజకీయ చర్చ అయితే జరుగుతుంది. అసలు ఎంతవరకు జనసేన టీడీపీ కూటమి అని చెప్పి పలికినటువంటి pawan kalyan ఈ రోజు అయితే మన కూటమి అని చెప్పడం వెనక ఆంతర్యం ఏంటని కూడా ఆసక్తి రేపిస్తున్న రేపుతున్న పరిస్థితి ఉంది. ఎందుకంటే ఈ నెల ఇరవై ఒకటిని ఢిల్లీ వెళ్ళబోతున్నారు pawan kalyan. అదే దానికి ముందు పూర్తి స్థాయిలో ఎక్కడైతే చర్చలు జరిపారు. ఈ నేపథ్యంలో బీజేపీతో పొత్తు కుదిరే అవకాశాలు దాదాపు ఖరారైనట్టుగా తెలుస్తుంది. ఢిల్లీ వెళ్ళిన తర్వాత ఈ పొత్తుకు సంబంధించి ప్రకటన చేయడం ఆలస్యంగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో మన కూటమి అంటే రాబోయే రోజుల్లో జనసేన టీడీపీతో పాటు బీజేపీ కలిసి ఈ మూడు పార్టీలు కలిపి ఎన్నికలకైతే వెళ్ళబోతున్నట్టుగా ఈ రోజు pawan kalyan వ్యాఖ్యల బట్టి అయితే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలో ఉన్నటువంటి ఈ మన కూటమి ఏదైతే ఉందో ఈ మన కూటమి రాబోయే ఎన్నికల్లో ఎట్టి పరిస్థితుల్లో కూడా విజయం సాధించాలి. దీనికి సంబంధించి కార్యకర్తలు కానీ నాయకులు కానీ ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఎవరైతే పూర్వం నుంచి పార్టీ కోసం పనిచేసిన వాళ్ళు ఉన్నారో వాళ్ళందరికీ కూడా రాబోయే రోజుల్లో అధికారం చేపట్టిన తర్వాత ఈ కూటమి ఏదైతే మన కూటమి ఉందో మన కూటమిలో ఆ ఒకటి బై మూడో వంతు సీట్లు కూడా అంటే పదవులు నామినేటెడ్ పోస్టులు కూడా సాధించుకుంటామని చెప్పి వీళ్ళకి భరోసా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఈ మన కూటమి అనే పదానికైతే ప్రాధాన్యత చేకూరుతుంది. రెండు రోజుల్లో ఢిల్లీ వెళ్ళబోతున్న నేపథ్యంలో ఈ మన కూటమిలోకి తాజాగా బీజేపీ కూడా చేరుతుంది అనుకోవచ్చు. పూర్తి సంకేతాలు కూడా వెలువడుతున్నాయి. ఎందుకంటే ఇటీవల కాలంలో చంద్రబాబు నాయుడు కూడా ఢిల్లీ ప్రధానమంత్రిని అదేవిధంగా అమిత్ షాని కూడా కలవడం, ఆ టీడీపీకి సంబంధించి బీజేపీతో ఉన్నటువంటి చర్చలు కూడా కొలిక్కి వచ్చిన నేపథ్యంలో ఇప్పుడు తాజాగా pawan kalyan కూడా ఢిల్లీ పర్యటన ప్రాధాన్యత చేటు చేస్తుంది. ఈ ప్రాధాన్యతలో రేపు ఢిల్లీలో సమావేశం తర్వాత ఇరవై రెండు ఇరవై మూడు తారీఖుల్లో కీలక ప్రకటన రాబోతుందని కూడా ఇప్పటికే ప్రచారం జరుగుతుంది. ఈ ప్రచారంలో ఈ మన కూటమి అనేది అయితే తెర మీదకి వస్తున్నట్టుగా తెలుస్తుంది. ఆ దాన్ని బట్టే ఈ రోజు అయితే pawan kalyan సూచనగా తన మనసులోని మాటను కార్యకర్తల వద్ద కార్యకర్తల వద్ద ప్రస్తావించినట్టు కూడా మనకి అర్థమవుతుంది. అంటే రాబోయే రోజుల్లో ఎన్నికల్లో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ఖచ్చితంగా బీజేపీతో కలిసి టీడీపీ జనసేన వెళ్తుంది అనే సంకేతాలు ఇప్పటికే pawan kalyan ఇచ్చినట్టుగా తెలుస్తుంది. వచ్చిన
అయితే రాజు, మరి మన కూటమిలో అటు సీట్లు కావచ్చు, షేరింగ్ కావచ్చు, ఎలా అనిపిస్తోంది? అలాగే జనసేన బీజేపీ కార్యకర్తల ఉత్సాహం ఏ రకంగా కనిపిస్తోంది రాజు?
అర్చన, అంటే ఇప్పటి వరకు కూడా విశాఖపట్నం ఉమ్మడి విశాఖపట్నం జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి ఆ సీట్ల సర్దుబాటు గురించి గత రాత్రి నుంచి కూడా దీర్ఘ చర్చలు జరిగాయి. ఒకవైపు కార్యకర్తల మొండి పట్టుదల, నాయకుల మొండి పట్టుదల, మరోవైపు అధి అధినాయకుడు ఆ వాళ్ళని బుజ్జగించే ప్రయత్నాలు. ఈ నేపథ్యంలో ఈ రోజు మధ్యాహ్నం ఒంటి గంటకి విశాఖ నుంచి వెళ్ళిపోవాల్సినటువంటి pawan kalyan ఇక్కడ పంచాయతీ తెగకపోవడంతో సాయంత్రం వరకు కూడా ఇక్కడే ఉండవలసిన పరిస్థితి ఏర్పడింది. ఈ నేపథ్యంలో విశాఖపట్నంలో అయితే సీట్లు ఇప్పటికే నాలుగు స్థానాలు, నాలుగు అసెంబ్లీ స్థానాలు, ఒక పార్లమెంట్ స్థానానికి జనసేన నుంచి పోటీకి నిలబెట్టే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఎవరు త్యాగం చేయాలి, ఎవరికి సీటు ఇవ్వాలి అనేది కూడా ఈ రోజు కూలంకషంగా తెలియవచ్చింది. ఈ నేపథ్యంలో ఇప్పటికే బీజేపీ కూడా టీడీపీ జనసేనతో కలిసి వెళ్తామని చెప్పి ఒక సంకేతాలు అయితే ఇవ్వడం జరిగింది. ఈ నేపథ్యంలో సీట్ల సర్దుబాటుకు సంబంధించి విశాఖపట్నం నుంచి ఒకవేళ బీజేపీగా కనిస్తే విశాఖపట్నం నుంచి ఎంపీ సీట్ అడిగే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంది. ఈ నేపథ్యంలో ఇప్పటికే బీజేపీ వర్గాలు కూడా పార్లమెంటు స్థానానికి సంబంధించి వాళ్ళ ప్రయత్నాలు కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. అంటే భవిష్యత్తులో పొత్తు ఉన్నా లేకపోయినా కూడా బీజేపీ నుంచి ఖచ్చితంగా ఇక్కడ గెలవాలి అనేది ఒక పట్టుదలతో అయితే బీజేపీ ముందుకు వెళ్తుంది. ఇప్పుడు pawan kalyan ఏదైతే మన కూటమి అని వ్యాఖ్యానిస్తున్నారో ఈ మన కూటమిలోనికి బీజేపీ వచ్చే అవకాశాలు కూడా ఉన్న నేపథ్యంలో విశాఖపట్నం పార్లమెంటు బీజేపీకి కేటాయించాలి అని అడిగే అవకాశాలు అయితే ఎక్కువగా కనిపిస్తున్నాయి. దీంతో ఒకవైపు జనసేన, మరోవైపు టీడీపీ, ఇప్పుడు తాజాగా బీజేపీ కూడా ఈ కూటమిలో సీట్ల సర్దుబాటులో కొంత అంటే పూర్వం నుంచి అంటే పూర్వకాలం నుంచి కూడా పార్టీకి విశిష్టమైన సేవలు, అటు అకుంఠిత దీక్షతో పనిచేసినటువంటి నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఈ సీట్ల సర్దుబాటులో కొన్ని త్యాగాలు అయితే చేయాల్సిన పరిస్థితి ఖచ్చితంగా కనిపిస్తుంది. ఈ నేపథ్యంలోనే కొన్ని పార్టీల్లో అంటే ఏదైతే సీటు మనకు వస్తుంది అని ఆశావాహులు ఉన్నారో వాళ్ళలో ఆనందం కూడా వ్యక్తమవుతుంది. ఏదైతే ఈ ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత pawan kalyan ఢిల్లీ వెళ్ళి వచ్చిన తర్వాత మూడు పార్టీల నాయకులతో కలిసి ఒక ప్రకటన అయితే విడుదల విడుదల చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత పొత్తులకు సంబంధించి సీట్ల సర్దుబాట్ల గురించి కూడా వెల్లడించే అవకాశాలు ఉన్నాయి. అర్చన.
Right Raju, thank you very much.
ఎన్నికలకు సమయం దగ్గర పడే కొద్దీ ఏపీలో రాజకీయాలు ఆసక్తిని రేకెత్తిస్తున్నాయి. టీడీపీ జనసేన కూటమి కలిసి ఎన్నికలకు వెళ్లేందుకు అడుగులు వేస్తున్నాయి. సీట్ల షేరింగ్ పై పలు దఫాలుగా చర్చలు కూడా జరిపాయి. ఇప్పుడు ఈ కూటమిలోకి బీజేపీ వస్తుందా రాదా అనేది కొద్ది రోజులుగా చర్చ సాగుతోంది. ఇలాంటి తరుణంలో జనసేన అధినేత pawan kalyan నోటి వెంట మన కూటమి అనే కొత్త పదం రావడంతో ఊహాగానాలు ఎక్కువయ్యాయి. నిన్న మొన్నటి వరకు pawan kalyan లేదా తెలుగుదేశం పార్టీ నేతల ప్రసంగాల్లో టీడీపీ జనసేన కూటమి అనే పదాలు వినిపించేవి. టీడీపీ జనసేన కూటమి అధికారంలోకి వస్తుందని పదే పదే ప్రకటనలు చేశారు. అయితే